సర్దార్ సర్వాయి పాపన్న, తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ విగ్రహాలను ట్యాంకు బండపై ఏర్పాటు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించడాన్ని స్వాగతిస్తున్నామన్నారు జిల్లా రజక సంఘం అధ్యక్షులు దుబ్బాక రమేష్. రజకుల ఆకాంక్షను నెరవేరుస్తున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డికి రజక సంఘాలు అండగా ఉంటాయని హామీ ఇచ్చారు. నాడు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపక్షం అధికారంలో ఉన్నప్పుడు రజకులను ఎస్సీలో కలపాలని మాట్లాడిన మీరే ఇప్పుడు సీఎంగా ఉన్నారని, రజకులను ఎస్సీలో కలిపి ఆకాంక్షను నెరవేర్చాలని విజ్ఞప్తి చేశారు.
సీఎం రేవంత్ రెడ్డి గారు శ్రీపాదరావు గారి జయంతి కార్యక్రమంలో మాట్లాడుతూ చిట్యాలమ్మ విగ్రహాన్ని కూడా మేము ట్యాంక్ బండ్ మీద పెట్టడం జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. దానికి karimnagar జిల్లా రజక సంఘ పక్షాన అలాగే రాష్ట్ర యావత్ యువత యువత తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఎందుకంటే మా చిరకాల వాంఛ కోరిక నాటి నుండి ఎన్నటి నుండి గత సంవత్సరం కొన్ని సంవత్సరాల నుంచి కొన్ని తరాల నుంచి మా తాతలు మా తండ్రులు ఎంతోమంది చిట్యాలమ్మ తల్లి రో మీ విగ్రహం పెట్టాలని కోరుకుండే అన్ని సంఘాల అన్ని సంఘాల గురించి ఆలోచించి మీరు ఈ మంచి నిర్ణయం తీసుకున్నందుకు మేము స్వాగతిస్తున్నాం. రజక సంఘాల తరఫున పార్టీలకు అతీతంగా కూడా దీనికి ఇలా గొప్ప మాకు ఒక సంతోషకర విషయం. అలాగే మొన్నటికి మొన్న మీరు అంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఎస్సీ రజకులను ఎస్సీల కలపాలని చెప్పి వాళ్ళకున్న బాధలు ఏందనేది మీరు స్పష్టంగా చెప్పడం జరిగింది. మీకు కూడా దాని పక్షాన కూడా దాని ఆ బాధలు కూడా మీకు తెలుసు కాబట్టి ఆ నిర్ణయం కూడా తీసుకోవాలని చెప్పి మేము karimnagar జిల్లా రజక సంఘం తరఫున అలాగే రాష్ట్ర యువత తరఫున కోరుతున్నాం సార్. తప్పకుండా రేవంత్ రెడ్డి గారు అతి తొందరలోనే ఈ కమిటీ ఈ ఏదైతే విగ్రహం పెట్టి పెట్టాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారికి పెట్టాలని చెప్పి కోరుతూ.